కాలిఫోర్నియాలో యాపిల్ సంస్థ నిర్వహించిన ఇట్స్ గ్లో టైమ్ ఈవెంట్లో బాలీవుడ్, కోలీవుడ్ స్టార్స్ చాలా మంది తళుక్కున మెరిశారు. Siddharth తనకు కాబోయే భార్య అదితితో కలిసి వెళ్లారు. అక్కడ apple CEO Tim Cook ను కలిసి ఫోటోలు దిగారు. వాటిని ఇన్స్టాలో షేర్ చేస్తూ పోస్ట్ పెట్టారు. ఆ రోజును ఎప్పటికీ మర్చిపోమని, ఆ ఈవెంట్లో తామెంతో ఎంజాయ్ చేశామని రాసుకొచ్చారు. అత్యంత పెద్ద సాంకేతిక ప్రపంచంలో రెండు రోజులు గడిపామని, ఎంతో అందమైన ఆ ప్రపంచంలో యాపిల్ సిబ్బంది ప్రేమ తమ మనసుల్ని హత్తుకుందని అన్నారు. వాళ్ల ప్రతిభ, ఆవిష్కరణలకు తాము ఆశ్చర్యపోయామని, అలాంటి వ్యక్తులను కలవటంతో తమ హృదయాలు ఆనందంతో నిండిపోయినట్లు రాసుకొచ్చారు. ముఖ్యంగా apple CEO Tim Cook ఎంతో వినయంగా పలకరించారని, ఆయనకు తమ ప్రత్యేక ధన్యవాదాలు అంటూ Tim Cook తో దిగిన ఫోటోస్ ను పంచుకున్నారు Siddharth. ప్రస్తుతం ఈ పోస్ట్ వైరల్ గా మారింది. యాపిల్ పార్క్ లో స్టీవ్ జాబ్స్ థియేటర్లో నిర్వహించిన ఈ కార్యక్రమంలో పలు ఉత్పత్తులను లాంచ్ చేశారు. యాపిల్ తన తర్వాతి తరం ఐఫోన్ సిక్స్టీన్ సిరీస్ ఫోన్లతో పాటు మరికొన్ని ఉత్పత్తులను తీసుకొచ్చింది. ఐఫోన్ సిక్స్టీన్ సిరీస్ లో iPhone sixteen, iPhone sixteen plus, iPhone sixteen pro, iPhone sixteen pro max models ను లాంచ్ చేసింది.